హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ ఏంటంటే చూడండి, ఒక్క కేజీ చికెన్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇది నేను ఇడ్లీలోకి అయితే చేస్తున్నాను. ఎలా వస్తుందో రెసిపీ అనేది నేను ఒకసారి మీకు చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. చికెన్ రేట్ అయితే రెండు వందల యాభై దాటుతుంది ఫ్రెండ్స్. చాలా రేట్ అయితే ఉంది. నేను ఈ చలికాలంలో ఈ చికెను ఈ idli అనేది చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా రెసిపీ అయితే చాలా అద్భుతంగా అయితే వస్తుంది, చాలా చక్కగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. నేను ఎలా చేస్తానో ఒకసారి మీకు చూపించేస్తాను. ఇప్పుడు లేట్ చేయకోకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్.
ఏమండి, ఈ చికెన్ అయితే వాటర్లో యాడ్ చేసుకొని మీరు నీట్గా ఒకటికి రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి వేరే బౌల్లోకి అయితే యాడ్ చేసేసుకోండి. ఏమండి, ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కళాయి అయితే పెట్టేసుకున్నాము. ఈ కళాయి బాగా మనకైతే హీట్ అవ్వాలండి. తర్వాత ఆయిల్ యాడ్ చేసేసుకున్నాము. ఈ ఆయిల్ కూడా ఈ ప్యాన్లో బాగా హీట్ అవ్వాలండి. అప్పుడు వరకు అయితే మనం హీట్ చేసుకున్నాము. ఆయిల్ బాగా హీట్ ఎక్కిందండి. ఇప్పుడు ఇందులో సోంపు అండి, ఒకటిన్నర టేబుల్ స్పూను సోంపు నేను యాడ్ చేసుకున్నాను. ఇది లైట్గా మీరు వేయంగానే లైట్గా ద్వారగా ఫ్రై అయిపోద్దండి. వెంటనే మీరు ఆనియన్స్ ముక్కలు కూడా వేసేసుకోండి అందులోనే. ఏమండి, మీకైతే ఈ ఆనియన్స్ కూడా లైట్ ద్వారగా ఫ్రై అయితే సరిపోతాయండి. ఎక్కువగా మీరైతే ఫ్రై చేసుకునే అవసరం లేదు, లైట్ ద్వారగా ఫ్రై అయితే సరిపోతాయండి. ఇప్పుడు మనం ఆనియన్స్ యాడ్ చేసుకున్నాం కదా, ఒకసారి గరిటె అయితే నీట్గా కలుపుకోండి. ఏమండి, మీకైతే లైట్ బ్రౌన్ కలర్ అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులోనే ఒక నాలుగు పచ్చిమిరపకాయలండి మధ్యలోకి చీల్చుకొని నేనైతే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కరివేపాకు కూడా ఒక నాలుగు రెబ్బలు యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి గరిటతో మీరు అన్ని నీట్గా కలిసేలాగైతే కలుపుకోండి. ఏమండి, మీరు ఎప్పుడైనా idli చికెన్ తిన్నారండి? చాలా టేస్ట్ అయితే సూపర్గా అయితే ఉంటుందండి. నేనైతే ఒకసారి తిన్నాను, మళ్ళీ ఈరోజు నేనే నా చేత్తో చేసుకొని తింటున్నానండి. చాలా అద్భుతంగా అయితే ఉంటుంది అనుకుంటున్నాను. ఒక్కసారి రెసిపీ ఎలా వస్తుందో చూడాలండి. ఇప్పుడు ఇందులోనే మీరు చికెన్ కూడా యాడ్ చేసేసుకోవాలండి. శుభ్రంగా నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ కూడా ఇందులోనే యాడ్ చేసుకోవాలండి. మీరు అనుకోవచ్చండి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమి వేయలేదని, నెక్స్ట్ వేసుకోవాలండి. ఇప్పుడైతే ఈ ఈ చికెన్ అనేది నూనెలోనే మనం ఫ్రై చేసుకోవాలండి. అలాగే ఒక స్పూను పసుపు అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే రాళ్ళుప్పు కూడా మీరైతే కొంచెం యాడ్ చేసుకోవాలండి. ఏమండి, ఇప్పుడు ఈ చికెను ఈ రాళ్ళుప్పు మొత్తం బాగా కలిసేలాగా నీట్గా కలుపుకోండి. ముక్కకి మసాలా ఈ పసుపు ఉప్పు అనేది బాగా పట్టాలండి. పట్టి ఈ ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. అప్పటి వరకు మీరు చికెన్ బాగా ఫ్రై చేసుకోవాలండి. చికెన్లో ఉండే వాటర్ కంటెంట్ మొత్తం బయటకు వచ్చేయాలండి. అప్పుడు వరకు మీరు నీట్గా ఫ్రై చేసుకోండి.
ఏమండి, ఈ చికెన్ మొత్తం బాగా నీట్గా కలిపేసుకున్నాము. ఇప్పుడు మూత పెట్టుకొని మనం నీట్గా అయితే ఫ్రై చేసుకోవాలండి. ఒక పదిహేను నిమిషాలు అయితే బాగా ఫ్రై చేసుకున్నాము. మనకి ఒక పదిహేను నిమిషాలు అయిందండి. ఒక్కసారి మూత తీసి అయితే చూద్దాము చికెన్ ఎలా ఉడుకుతుందో, కుకింగ్ అవుతుందో ఒక్కసారి అయితే మీరైతే చూడండి. చూడండి, ఈ విధంగా కుకింగ్ అయితే అవుతుందండి. ఒక్కసారి మీరైతే గరిటతో నీట్గా మళ్ళీ కలుపుకోవాలండి, లేదంటే అడుగంటేస్తుంది. ఏమండి, చికెన్ బాగా కుకింగ్ అయిందండి. ఇప్పుడు ఇందులోనే రెండు స్పూన్లు అల్లం పేస్ట్ అయితే యాడ్ చేసేసుకుందాము. అల్లం పేస్ట్ యాడ్ చేసేసుకున్నాక ఈ మిశ్రమాన్ని మొత్తం, ఈ చికెన్ మొత్తం బాగా అల్లం పేస్ట్లో కలిసేలాగా మళ్ళీ ఇంకొకసారి మీరు బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా మీరైతే యాడ్ చేసేసుకోండి. ఈ చికెన్లోనే ఇవి కూడా బాగా మెత్తగా బాయిల్ అవుతాయండి. అప్పుడు వరకు అయితే మీరు మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఈ టమాటా ముక్కలను కూడా ఒక్కసారి గరిటతో మీరైతే కలుపుకోండి. నేనైతే ఈ చికెన్ కర్రీలోకి చిన్న ముక్కలుగా మీడియం సైజు ముక్కలు అయితే కొట్టించుకొచ్చానండి. చాలా బాగా అయితే కుకింగ్ అయితే అయ్యాయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకోవాలండి. సింపుల్గా మీరైతే చేసుకోవచ్చు, చేతరాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకుందామండి. టమాటా ముక్కలు ఉడికిన దాకైతే మనం అయితే ఉడికించుకుందాము. ఒక్కసారి మూత తీసి చూద్దామండి. చూడండి, టమాటా ముక్కలు కూడా మెత్తగా పేస్ట్ లాగా మనకైతే బాగా కుకింగ్ అయ్యాయండి. చూడండి, మధ్యలో ఒకసారి మీరు గరిటె పెట్టి అయితే కలుపుకోవాలండి, లేకుంటే కింద మనకి బాగా అడుగంటేస్తుంది. అలా కాదండి, మీరు శుభ్రంగా గరిటె పెట్టి అయితే కలుపుకోండి. ఏమండి, చికెను టమాటా ముక్కలు కూడా బాగా బాయిల్ అయిపోయాయండి. ఇప్పుడైతే ఇందులోనే రెడ్ చిల్లీ పౌడర్ అండి, ఒక రెండు స్పూన్లు అయితే నేను యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని బాగా అయితే కలుపుకుందామండి. మళ్ళీ గరిటతో మీరు ఎంత బాగా కలుపుకుంటే ఈ చికెన్ అనేది అంత బాగా మనకి టేస్టీగా అయితే ఉంటుందండి. చూడండి, నేను చిల్లీ పౌడర్ కూడా వేసి బాగా కలుపుకుంటున్నాను. ఎందుకంటే ఈ ముక్కలకి మసాలా అనేది, మిరప్పొడి మీ మసాలా అనేది బాగా పడుతుందండి కలుపుకుంటే. అందుకని నేను బాగా రోస్ట్ అయ్యేలాగా బాగా కలుపుకున్నాను. అలాగని మీరు మిక్సీలో వేసినట్టు రుబ్బినట్టు రుబ్బబాకండి, ముక్కలన్నీ విరిగిపోయి పీసులు పీసులుగా అయితే అయిపోతాయి. నీట్గా మొక్కకు దెబ్బ తగలుకోకుండా నీట్గా అయితే కలుపుకోండి. ఏమండి, ఇందులోనే నేను ఒక గ్లాస్ అయితే వాటర్ వేసుకుంటున్నానండి. ఎందుకంటే మనకి కొంచెం పులుసు కావాలండి. ఇదైతే ఎగురుకోపోద్ది మళ్ళీ మసాలాలన్నీ వేయంగానే. ఇడ్లీలోకి పులుసు కావాలి కాబట్టి నేను ఒక గ్లాస్ అయితే వాటర్ అయితే యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకుందామండి. ఏమండి, పది నిమిషాలు అయితే అయిపోయిందండి. ఒక్కసారి మూత తీసి చూద్దాము. చూడండి, చికెన్ ఎలా బాయిల్ అవుతుందో చాలా పర్ఫెక్ట్గా ఉడికిందండి. ఇప్పుడు ఇందులోని ఇంటికాడ దంచుకున్న మసాలా పొడులు యాడ్ చేద్దామండి. ఈ మసాలా పొడులు మిరియాల పొడి, ధనియాల పొడి, అలాగే చికెన్ మసాలా అండి. ఈ మూడు మిక్స్ చేసి నేనైతే వేసుకున్నానండి. చాలా టేస్టీగా అయితే ఉంటాయి ఈ పొడులు అయితే.
ఏమండి, ఇప్పుడు ఇందులోనే కొత్తిమీర కూడా నేనైతే యాడ్ చేసేసుకొని ఒక్కసారి గరిటతో కలుపుకొని దించేసుకోవడమేనండి. చాలా సింపుల్గా అయిపోయిందండి మన రెసిపీ అనేది.
ఏమంటే ఇడ్లీలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు chicken curry కూడా వేసేసుకుందాం ఇందులోనే. చికెన్ చూడండి, కర్రీ ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు ఇది ఇడ్లీలో వేసేసుకొని మనం అయితే ఒక పట్టు పట్టేద్దామండి. అందరూ దోశలలో వేసుకొని తింటుంటారు, మనం ఇడ్లీలు వేసుకొని తింటున్నాము. ఎలా ఉంటుందో టేస్ట్ ఒకసారి చూద్దాము. ఏమంటే ముందు ఈ ముక్కలన్నీ పక్కన పెట్టేసుకొని ఈ పులుసులో ఈ ఇడ్లీని బాగా ముంచుకొని అండి. కరెంట్ అయితే పోయిందండి, నేను కనబడతాను కనబడను. అబ్బా, ఇలా తినాలండి, మామూలుగా లేదు, చాలా రుచిగా అయితే ఉంది. దోశ కాదండి, చికెన్ కాదండి, idli మొక్క ఈ విధంగా ముంచుకొని అబ్బా మామూలుగా లేదండి ఇది. వా సూపర్గా అయితే ఉందండి. ఒక్కసారి మీరు కూడా ఇడ్లీలో ట్రై చేయండి. మనం చెప్పినట్టుగా ఒక్కసారి చికెన్ చేసుకొని తిని చూడండి. నచ్చకపోతే నాకు కామెంట్ పెట్టండి. అంత టేస్టీగా అయితే ఉంది. నేను చూస్తా ఉండలేకున్నాను, లాగిచ్చేస్తాను. ఒక్కొక్క చికెన్ ముక్కని చూడండి ఈ విధంగా చించుకొని idli మొక్కలో పెట్టుకొని తినాలండి. ఆహా ఆహా, ఇట్ట తింటే దీని రుచి మనకు తెలుస్తుంది. అబ్బా, ఓకే ఫ్రెండ్స్, నేనైతే బాగా ఇరగ తీసేస్తున్నాను. మన వీడియో నచ్చితే లైక్ చేసి ఒక కామెంట్ పెట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. నేను మీ హరి. అప్పటి వరకు సెలవు మరి. Okay, bye.